రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరులో నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్తో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. బ్రిడ్జిని పూర్తి చేసి ట్రాఫిక్ సమస్య నుంచి ప్రజలకు విముక్తి కల్పిస్తామన్నారు.
ఏలూరు ప్రజలకి ట్రాఫిక్కి చాలా సౌకర్యవంతమైన ఫోర్ లేన్ బ్రిడ్జిని మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఖర్చుతో నిర్మించే బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం చేసిన దుష్పరిపాలనలో స్మార్ట్ సిటీస్ కింద ఐదు కోట్ల రూపాయలు ఎప్పుడో ఆర్ఎన్బికి అంటే గవర్నమెంట్కి మున్సిపాలిటీ వాళ్ళు డిపాజిట్ చేస్తే ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసేసి ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జి ఐదు సంవత్సరాలు ఆలస్యం చేసింది గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వానికి ప్రజల సమస్యలు, ప్రజలకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ప్రజలకి వసతులు ఏర్పాటు చేయాలి అనే దానికంటే కూడా వారికి నచ్చిన దానికే, వారికి నచ్చిందే అది ప్రజలకి నచ్చాలి అనే ఉద్దేశంతో ఆలోచనతో పనిచేసింది అనటానికి ఇది తార్కాణం అని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. ఏలూరు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. దీనికి ఇంకా అదనంగా నిధులు కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేసి ఎమ్మెల్యే గారు నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను, ఎంపీ గారు అందరూ కూడా కలిసి చేస్తాం తప్పకుండా. ఈ సూపర్ సిక్స్ లో చాలా వరకు యాభై శాతం వరకు కూడా పూర్తి చేశాం. మరి వచ్చే నెలలో మరి తల్లికి దీవెన కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలోని పిల్లలందరూ కూడా చదువుకోవటానికి ఆర్థికంగా సాయం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాను.